ఆమెకు చిన్ననాటి నుంచి పుస్తకాలన్నా, పుస్తక పఠనమన్నా ఎంతో ఇష్టం. బాగా చదువుకొని విదేశాల్లో స్థిరపడాలని కలలు కన్నారు. కానీ తన తండ్రి స్థాపించిన గ్రంథాలయం కోసం బెజవాడలోనే ఉండిపోయారు. దాని నిర్వహణ బాధ్యతలను తలకెత్తుకున్నారు. ఫోన్కు అతుక్కుపోతున్న పిల్లలను గ్రంథాలయాల వైపు మళ్లించేందుకు వినూత్నంగా ప్రయత్నిస్తున్నారు.
ఈమె పేరు రావి శారద. విజయవాడలోని సర్వోత్తమ గ్రంథాలయ నిర్వాహకురాలు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం కార్యదర్శిగాను బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గ్రంథాలయ ఉద్యమ నాయకుడు పాతూరి నాగభూషణం రెండవ కుమార్తె. చిన్నప్పటి నుంచి ఇంటి నిండా పుస్తకాలు ఉండటం వల్ల వాటిని చదువుతూ ఎన్నో విషయాలపై పట్టు సాధించారు. తండ్రి ఆశయ సాధనకు ముందడుగు వేశారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో సుమారుగా 2000 గ్రంథాలయాల ఏర్పాటుకు కృషి చేశారు. ఈ గ్రంథాలయాలను basic research education and development పథకం కింద నిర్వహిస్తున్నారు. దీనికి ప్రాజెక్టు డైరెక్టర్గా రావి శారద పనిచేస్తున్నారు. విజయవాడలో 1987లో సర్వోత్తమ గ్రంథాలయం స్థాపించిన శారద అప్పటి నుంచి దానికి కార్యదర్శిగా కొనసాగుతున్నారు. ఈ లైబ్రరీతో పాటు గుత్తికొండ అచ్చయ్య గ్రంథాలయానికి కార్యదర్శిగా పనిచేస్తున్నారు. 65,000కు పైగా పుస్తకాలు పాఠకులకు అందుబాటులో ఉన్నాయి. ఎక్కువగా నిరుద్యోగులు ఇక్కడకు వచ్చి చదువుకుంటున్నారు. Certificate course in library science కూడా సర్వోత్తమ భవనంలో నిర్వహిస్తున్నారు.
సెలవు దినాల్లో ఉదయం 9 గంటల నుంచి రాత్రి 5 గంటల వరకు గ్రంథాలయం వచ్చిన పాఠకులందరికీ మేము సేవలు అందిస్తున్నాం. అలాగే సమ్మర్లో డిఫరెంట్ పోటీలు వాళ్ళకి నిర్వహిస్తూ ఉంటున్నాం. ఈ సమ్మర్లో అయితే టాయ్ లైబ్రరీ, రకరకాల బొమ్మలు, ఆటలు సేకరించి వాళ్ళతో ఆడించాం. ఇట్లా ఏదో ఒకటి కొత్త కొత్త విధానాలు పిల్లలకి మేము ప్రవేశపెడుతూ ఉన్నాం. కరోనాకి ముందు మొబైల్ లైబ్రరీస్ కూడా నిర్వహించాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. వాటితో పాటు గ్రంథాలయ సర్వస్వం పత్రిక గ్రంథాలయ సంఘం పక్షాన నిర్వహిస్తూ ఉన్నాం.
8 ఏళ్లుగా ఏటా ఉచితంగా పుస్తకాల పంపిణీ చేస్తున్నారు శారద. ఇప్పటి వరకు దాదాపు 2 లక్షలకు పైగా పుస్తకాలను పంపిణీ చేశారు. పుస్తక సేకరణకు ప్రత్యేకంగా గ్రంథాలయ ప్రాంగణంలోనే హుండీ ఏర్పాటు చేశారు. ఎవరైనా అక్కర్లేని పుస్తకాలు అందులో వేస్తే వాటిని అవసరమున్న వారికి ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. పుస్తక పఠనంపై ఆసక్తి పెంచేలా ఏటా సమ్మర్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది చిన్నారుల కోసం టాయ్ లైబ్రరీ ఏర్పాటు చేశారు. అందులో పుస్తకాలతో పాటు ఆట వస్తువులను అందుబాటులో ఉంచారు. గ్రంథాలయ నిర్వహణలో రావి శారదకు భర్త లక్ష్మీనారాయణ అండగా నిలుస్తున్నారు.
లైబ్రరీ టెక్నికల్ సైడ్ అంతా నేను చూస్తూ ఉంటాను. ఈ డిజిటైజేషన్ కానీ ఆటోమేషన్ కానీ ఇవన్నీ నేను చూస్తూ ఉంటాను. డిజిటల్ బుక్స్ వచ్చి ఒక 1.4 lakhs ఉన్నాయి మా దగ్గర. ఆమె పాపం సింగిల్ హ్యాండెడ్ గా ఆమె కష్టపడుతూ ఉన్నారు. అంటే ఆమెకి వేరే వ్యాపకం ఏం లేదు. ఎప్పుడైనా ఏదైనా కష్టపడాలంటే సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్ ఉంటేనే ఫోకసింగ్గా ఉంటారు అనమాట. ఆమె అంతా పై ఎత్తున అవన్నీ చేస్తుంటే లోకల్గా ఇంటర్నల్గా నేను చూసుకుంటూ ఉంటాను అనమాట.
పేద మధ్యతరగతి నిరుద్యోగులు, విద్యార్థులకు కావాల్సిన పుస్తకాలు గ్రంథాలయంలో ఉండేలా చూస్తూ వారి ఉన్నతికి కృషి చేస్తున్న శారదను స్థానికులు అభినందిస్తున్నారు.
లైబ్రరీకి సంబంధించి మామూలు టైమింగ్స్ 8 to 8 ఉంటుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఎగ్జామ్స్ బిఫోర్ ఒక 13 days 15 days permission అడిగినా కూడా మేడం నైట్ 10 వరకు ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా ఎడ్యుకేషన్ సంబంధించి చాలా ఏవైనా చదువుకోవాలన్న మెటీరియల్స్ కానీ మ్యాగజైన్ కానీ ప్రతి దాంట్లో మేడం చాలా హెల్ప్ఫుల్గా ప్రతి దానికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ప్రతి మెటీరియల్ని ప్రొవైడ్ చేస్తారు. అంటే మేడం యొక్క ఎజెండా ఏంటంటే education is most powerful weapon which can change the world అన్నట్లు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తారు మేడం.
ఇక్కడ నేను 2 సంవత్సరాలుగా లైబ్రరీలో చదువుకుంటూ ఉంటున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. మేడం గారు మాకు చాలా విధాలుగా అన్ని విధాలుగా హెల్ప్ చేసేవాళ్ళు. చదువుకోవడానికి కావాల్సిన బుక్స్ కానీ ఇక్కడ లైబ్రరీలో ఒకవేళ లేకపోయినా అవి తెప్పించి బయట దొరకని బుక్స్ కూడా ఈ లైబ్రరీలో దొరకడం జరుగుతుంది.